Hi friends, welcome back to our channel Ismart Uma talks. రెండు అక్షరాల ఈ బీజ మంత్రాన్ని మీరు గనక మనసులో 3 లేదా 5 లేదా 11 సార్లు కానీ లేదా 21 సార్లు కానీ ఇట్లా మీ ఇష్టం, మీ ఓపిక, మీరు ఎప్పుడు ఖాళీగా ఉండి ప్రశాంతంగా ఉంటారో అలా ఆ సమయంలో మీరు ఈ మంత్రాన్ని మీరు అనుకున్నది అయ్యేదాకా మీరు మనసులో చెప్పుకుంటూ ఉన్నట్లయితే మీకు ఆ అనుకున్న పని ఏదైతే ఉందో అది త్వరగా జరుగుతుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇస్తుంది. దీన్ని బీజాక్షర మంత్రం అంటారు. ఈ మంత్రం చాలా చాలా పవర్ఫుల్ అనమాట. మనకి చాలామంది కూడా అంటే ఏదైనా ఇంట్లో రకరకాల సమస్యలు వచ్చి, అంటే ఇష్టమైన వాళ్ళు పట్టించుకోనప్పుడు, భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలు జరిగినప్పుడు, అసలు ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉన్నప్పుడు, వీళ్ళు ఏదనుకున్నా సిన్సియర్గా ఒక అమ్మాయిని ఇష్టపడతా ఉంటాము. ఆ అమ్మాయి ఏంటంటే మనల్ని అస్సలు పట్టించుకోదు. అలాగే సిన్సియర్గా ఒక అబ్బాయిని ఇష్టపడతా ఉంటాము. ఆ అబ్బాయి కూడా అంతే, మనల్ని అసలు పట్టించుకోడు. కొంతమంది విషయానికి వస్తే ఏంటంటే ప్రత్యేకంగా కొన్నాళ్ళు ఇద్దరు ఆటోమేటిక్గా మొదట్లో ఇష్టపడతా ఉంటారు. అలాంటి వారు ఏంటంటే కొన్నాళ్ళు కలిసి మెలిసి ట్రావెల్ చేసిన తర్వాత ఒకరి మీద ఒకరికి మనసు విరిగిపోయి కానివ్వండి, లేకపోతే ఎవరైనా థర్డ్ పర్సన్ వల్ల కానివ్వండి, ఇట్లా ఏదో ఒకటి ఒక బోరు కొట్టు ఏదో ఒకటి ఏంటంటే ఒక వ్యక్తి ఏంటంటే దూరం అయిపోతారనమాట. అప్పుడు యువతలు ఈ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏమో మాకు వాళ్ళే కావాలి అని చెప్పేసేసి మొండి పట్టు పట్టుకొని కూర్చొని వాళ్ళతో గడిపినటువంటి ఆ జ్ఞాపకాలన్నింటినీ తలుచుకుంటా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళే మాకు కావాలి, అసలు వేరే వాళ్ళు మాకొద్దు, వాళ్ళు ఎంతలా వాళ్ళైనా సరే మాకు అవసరం లేదు, మాకు ఆ మనిషే కావాలి. కొంతమంది అబ్బాయిలు అట్లా గట్టిగా కావాలని అనుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు కోరుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అవతల వాళ్ళు ఏంటంటే అంత ఆషామాషి వాళ్ళు కాదు. వాళ్ళు ఏంటంటే మరి మనసు లేని మనుషులు అవ్వటం వల్ల, లేకపోతే మాకు అవసరం లేదని ఏదో వాళ్ళు ఏంటంటే గట్టిగా దూరం పెట్టి చూపిస్తారనమాట. ఆ దూరాన్ని వీళ్ళు ఏంటంటే భరించలేక మానసికంగా చాలా ఇబ్బంది పడతారు. అంటే చేసుకునే టైంలో పని చేసుకోకుండా వారి గురించి ఆలోచించటము, చదువుకునే కాలేజీ పిల్లలు వాళ్ళు వీళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చదువును పక్కన పెట్టేసేసి వాళ్ళతో చాటింగులు చేసుకుంటా కూర్చోవటము, ఇక ఇదే లోకము. పద్దాకల ఫోన్లు, మెసేజ్లు, ఒక మెసేజ్ పెట్టి వాళ్ళు చూసారా లేదా, వాళ్ళు దేంట్లో నుంచి వాళ్ళు రిప్లై ఇచ్చారా లేదా, వాళ్ళు అసలు పట్టించుకున్నారా లేదా, ఒకవేళ రిప్లై ఇస్తే మళ్ళీ దానికి రిప్లై ఇచ్చుకుంటా కూర్చోవటము, ఇట్లా మాట్లాడవా అంటే మాట్లాడను, ఇట్లా రకరకాలుగా ఏంటంటే వాళ్ళ యొక్క సమయాన్ని వేస్ట్ చేస్తున్నారనమాట. వేస్ట్ చేసుకుంటే వాళ్ళే కావాలి, మరి వాళ్ళ ఫీలింగ్ అలా ఉంటుంది అనమాట. సిన్సియర్ అయితే మీరు అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కాదనుకొని అట్లా అనుకోవద్దు, వాళ్ళని తీసుకొచ్చుకోండి కావాలి అని చెప్పేసేసి అలాంటి వాళ్ళ కోసం మనం చేసిన అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అట్లా మీరు సిన్సియర్గా ప్రేమించే వ్యక్తి కనుక మీకు దూరం అయ్యారు అని చెప్పేసి అనుకుంటే వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి ఈ బీజాక్షర మంత్రము రెండంటే రెండు అక్షరాలు. ఈ బీజాక్షర మంత్రం ఏంటంటే 2 నిమిషాల్లో, ఒక్క మాటలో చెప్పాలంటే 2 క్షణాల్లో వాళ్ళని మీరు మీ దగ్గరకు తీసుకొచ్చి పెడతానికి చాలా చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది అనమాట.
మంత్రాలు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. మనకి వెనకటి రోజుల్లో పోల్చుకున్నట్లయితే కొన్ని కొన్ని మొండి పనులు వాళ్ళు కేవలం మంత్రాల మీదే చేసేవాళ్ళు. ఇప్పుడు పెళ్ళి ఉందనుకోండి, పెళ్ళిళ్ళలో ఎందుకు మంత్రాలు చదువుతారు? ఎందుకంటే ఆ మంత్రాలకు చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. లేకపోతే బ్రాహ్మణులకు పనిమాల డబ్బులు ఇచ్చల్లా వాళ్ళ మంత్రాలు ఎందుకు చదివించుకుంటారంటే, మంత్రాలు ఏంటంటే అక్కడ అవి కొన్ని అద్భుతమైనటువంటి శక్తులను కలిగి ఉంటాయి. ఏదన్నా దోషాలు ఉంటే తీసేయటానికి చాలా శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేవి ఇస్తాయి అన్నమాట. అట్లా కొంతమంది ఏంటంటే సిల్లీగా తీసేస్తారు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అది ఇదని చెప్పేసి ఏదేదో చెబుతూ ఉంటారు. తెలివితేటలు ఎక్కువ అనమాట అలాంటి వాళ్ళకి. మీకు అవసరం లేదనుకుంటే చెయ్యొద్దు, అవసరం ఉందనుకునే వాళ్ళు చెయ్యండి, నమ్మకం నమ్మి చేసుకుంటాం అనుకునే వాళ్ళు చెయ్యండి. దీనికి మనం రూపాయితో రూపాయి వీళ్ళకి ఖర్చు పెడతల్లా, ఒకవేళ వచ్చినా పోయినా మనం డబ్బు అయితే ఖర్చు పెడతల్లా, అందులో దైవానికి సంబంధించినటువంటి మంత్రము, మనం దైవాన్ని అనుమానిస్తే మనం అవమానించినట్లు లెక్క అయిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా అలా అనుకోకూడదు. దైవం మనకు రాసి పెట్టుంటే, మనలో సిన్సియారిటీ ఉన్నప్పుడు మన నుదుటిని రాసి పెట్టుంటే అది ఎక్కడ ఏ కొండ మీద కూర్చున్నా కూడా మనకు సొంతమైద్ది. ఆ దైవం మనకి వద్దు, దీనివల్ల నువ్వు ఇబ్బంది పడతావు అనుకుంటే ఆ దైవం తీసేస్తాడు. అంతేకాని ఇవి తప్పుడు మాటలు కాదు, తప్పుడు మంత్రాలు కాదు, తప్పుడు పరిహారాలు కాదు. అది దైవం అనేది మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో దైవం డిసైడ్ చేసిద్ది అనమాట. అలా చక్కగా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. దీన్ని కొన్ని నియమాలతో చేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా స్నానం చేసి పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. అంతేకాని ఆడవారు ఏదన్నా 5 డేస్ ఉంటాయి కదా, వాళ్ళు చేయకూడదు 5 డేస్, అలాంటి సమయంలో చెప్పుకోకూడదు. అట్లా చెప్పుకుంటాం వల్ల మీకు వచ్చేది ఏమీ ఉండదు. మనసులో గుర్తొస్తుంది అనుకుంటే అనుకోండి, కానీ ప్రత్యేకంగా అయితే సంకల్పం చెప్పుకొని అయితే అనుకోవద్దు. మగవాళ్ళు చెప్పుకోవచ్చు. స్నానం చేయాలి, ఒంటి మీద మంచి ఉతికిన బట్టలు ధరించాలి, ఫ్రెష్గా ఉండాలి, మైండ్ ఫ్రెష్గా ఉండాలి, మనిషి ఫ్రెష్గా ఉండాలి. అలా ప్రశాంతంగా కూర్చొని ఆ ఫోన్లు గంటలు గంటలు చూసుకునే టైంలో వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళకి మెసేజ్లు చేసి చూసారా లేదా, స్టేటస్ పెట్టాం చూసారా లేదా, కాళ్ళు బ్లాక్లోంచి తీసారా లేదా, దీనికేం రిప్లై ఇచ్చారు, దీనికేం రిప్లై ఇచ్చారు, ఆన్లైన్లో ఉన్నాడా లేదా, ఇట్లా ప్రతిదీ ఏంటంటే పూర్తిగా వాళ్ళకి కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. ఏదో మాయ చేసేసినట్లుగానే కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అలాంటి ప్రేమ తల్లిదండ్రుల మీద కానీ మీ యొక్క భవిష్యత్తు మీద కానీ పెట్టుకుంటే చాలా వృద్ధిలోకి వస్తారు. కానీ కాకపోతే ఏంటంటే అలాంటి ఏజ్ అలాంటిది అనమాట. ఏదైనా సరే ఎక్కడ ఉండాలి, ఏ టైంలో జరగాల్సిన ఫీలింగ్స్ ఆ టైంలో వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. సిన్సియర్ అయితే చేసుకోండి, కానీ కాకపోతే ప్రతి ఒక్క పనికి రాని వాళ్ళకి మాత్రం చేయొద్దు, అది మీరు గుర్తుంచుకోండి. ఇక చక్కగా మీరు స్నానం చేసేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఇది ఆ మంత్రం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే దత్తాత్రేయునికి సంబంధించినటువంటి మంత్రం అన్నమాట. అంటే దత్తాత్రేయ స్వామికి మనకి ఏదనుకున్నా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా తీర్చేటటువంటి ఆ స్వామికి సంబంధించినటువంటి మంత్రం. ఆ మంత్రం ఏంటి అని అంటే దత్త దత్త అనేటటువంటి మంత్రం. దీన్ని మీరు ఎలా జపిస్తారు అని అంటే, మీరు ఏ కోరిక కోసం అయితే చెప్పుకుంటున్నారో, ఇష్టమైన అమ్మాయి మాకు సొంతం అవ్వాలి, మాకు ఫోన్ చేయాలని అనుకున్నారు అనుకోండి, ఆ అమ్మాయి పేరు గీత అనుకోండి, పైన గీత అని చెప్పేసేసి కింద దత్త అంటే ఆ గీత మాకు సొంతం కావాలి అని చెప్పి పైన వ్యక్తి పేరు రాసి కింద ఆ బీజాక్షర మంత్రాన్ని రాయండి. అలా రాయటం వల్ల ఏంటంటే మీరు ఇది ఒక వైట్ పేపర్ మీదైనా రాసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు మామూలుగా మనసులోనైనా సరే పైన ఆ వ్యక్తి పేరు అలా చేసుకోవాలి. ఒకవేళ అబ్బాయి పేరు అనుకోండి, అబ్బాయి కోసం అనుకోండి, ఆ అబ్బాయి పేరు ఏదన్నా రాజేష్ లేకపోతే ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, ఆ అబ్బాయి పేరు మనసులో చెప్పుకొని కింద దత్త అంటే ఆ అబ్బాయి మాకు సొంతం అవ్వాలి, మాకు దత్తం అయిపోవాలి అంటే దత్తు తీసుకుంటారు అంటే సొంతం అనమాట. అట్లా అలా ఫీలింగ్తో దానికి ఈ మంత్రానికి అంత పవర్ అనేది ఉంటుందన్నమాట. అట్లా మీరు చెప్పేసుకొని మీరు మనసులో 3 సార్లు కానీ 5, 3 నుంచి 20 సార్లు, 21 సార్లు, 100 సార్లు, 101 సార్లు ఇట్లా మీ ఇష్టం, అది మీ ఓపిక, అది చెప్పేది ఏం లేదు. 48 సార్లు ఇట్లా ఎంతైనా అనుకోవచ్చు అనమాట. అట్లా చెప్పుకుంటే ఖచ్చితంగా ఇది డబ్బు కోసమైనా చేసుకోవచ్చు. డబ్బు కావాలనుకోండి, మాకు 1,00,000 రూపాయలు కావాలి, మాకు కలిసి రావాలి అని చెప్పేసి మీరు చెప్పుకోవచ్చు అనమాట. కింద దత్తాన్ని రాసుకోండి. అట్లా చేయటం వలన ఈ బీజాక్షర మంత్రం ఏంటంటే చాలా పవర్ఫుల్ అనమాట. మీరు అలా చెప్పుకుంటూ ఉండగానే మీరు ఏ దేని పర్పస్ అంటే ఏ పర్పస్ కోసం అయితే చేశారో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, డబ్బు పరంగా మీకు కలిసి రావటం కానీ ఆ మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి. 2 అక్షరాలే, కేవలం 2 అక్షరాలే, కానీ దాని పవర్ ఉంటుంది చూసారా, రెట్టింపు పవర్ అనమాట, డబుల్ పవర్ అనేది ఉంటుందన్నమాట. మీ ఇద్దరు వ్యక్తుల్ని కలపటం కోసము, వాళ్ళు మీ సొంతం అవటం కోసం, వాళ్ళు మీ దారికి రావటం కోసం, ఇట్లా మీరు డబ్బు పరంగా మీకు బాగా సక్సెస్ రావటం కోసము, ఇట్లా మీరు ఏదనుకుంటే అది జరగటానికి ఇది బాగా శక్తివంతంగా పనిచేసింది. కొంతమంది అక్కా చెల్లెళ్ళు గొడవలు పడి దూరం అవుతూ ఉంటారు, అన్నా చెల్లెళ్ళ మధ్య, అన్నాదమ్ముళ్ళ మధ్య మాటలు ఉండవు. ఇట్లా ఆ రిలేషన్స్ కోసమైనా, కొంతమంది ఫ్రెండ్స్ కోసము, ఇట్లా ఎవరి కోసమైనా చేసేసుకోవచ్చు. వన్ సైడ్ లవ్ కోసమైనా ఇట్లా ఎవరి కోసమైనా చెప్పుకుంటే మీకు రిజల్ట్ మాత్రం 2 సెకండ్స్లోనే ఉంటుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఇచ్చింది. కాబట్టి చక్కగా మీరు నమ్మకంతో ఈ బీజాక్షర మంత్రాన్ని చదువుకోండి. తిరుగులేని ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి, మేము పడే కష్టానికి మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.